దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ మూడు. ఈరోజు వాక్య భాగము: ధైర్యముగా ఉండుము, రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నది. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ఒక పర్యాయము మార్టిన్పూర్ నుండి ఒకడు వచ్చి కనీసము ఒక దినమైన వారి ఊరిలో కూటములను జరపవలనని బలవంతము చేసెను. అది క్రైస్తవ గ్రామము, నాకు వీలు కాదని సాకు చెప్పి తిని. అక్కడున్న సంఘము పాపముతో నిండి ఉన్నదని వినియుంటిని. అందుచేత వెళ్ళుటకు నేను భయపడి ఈ విషయములలో అనుభవం గల వారిని ఎవరినైనాను పిలిపించుకొనమని అతనితో చెప్పి తిని. అయితే చివరిగా నేనే వెళ్ళి తిని. బయట పొలముల్లో ఏడు దినములు కూటములు జరిపించితిమి. ప్రజలు ఆ కూటములకు హాజరైరి, కానీ కేవలము అపహసించుటకే. నేను వారి పాపమును చూచి తిని. సారాయి తయారు చేసి అమ్ముట, బాలికలను అపహరించి అమ్ముట వారి ఘోరమైన పాపములివి. ఏడు రాత్రులు నిద్ర లేకుండా, ఓ దేవా, ఇట్టి వారికి ఏదైనా నిరీక్షణ కలదా అని అంగలార్చుచు దేవునికి మొరపెట్టి తిని. నిరాశ చెంది ఆ రాత్రి పొలములో నిలవబడి, ఇదే నా ఆఖరి కూటము, రేపు వెళ్ళిపోవచ్చున్నానని అంటిని. ఆ కూటము చివర నేను ప్రార్థించుచుండగా తేలు కుట్టిన వాని వలె ఒక వ్యక్తి అకస్మాత్తుగా నా ముందు బోర్లపడెను. పిమ్మట ఒకరి తర్వాత ఒకరు దేవుని కనికరము కోరి అంగలార్చుచు పడిపోయిరి. కొందరు ముఖములపై దుమ్ము కొట్టుకొనిరి, కొందరు రొమ్ము కొట్టుకొనుచుండిరి, కొందరు వెంట్రుకలు పెరికి వేసుకొనుచుండిరి. ఇదంతయు నా కన్నులారా చూచి తిని. మూడు గంటల తర్వాత పెద్దలు వచ్చి దీన్నంతటిని ఆపమని బ్రతిమాలిరి. నేను దీన్ని ప్రారంభించలేదు, ఆపవలనని దేవుణ్ణే అడుగుడంటిని.
ప్రతి స్థలములోనూ నాలుగు ఐదు వారములుండి గృహకూటములు, బైబిల్ పఠనములు జరిపి బహిరంగ సువార్త సేవలో సువార్తలమ్ముచు గడిపి తిని. కొన్ని నెలల తర్వాత తిరిగి ఆ ప్రదేశములకు వెళ్ళగా అనేకులు వెనకబడుటయు కొద్దిమంది మాత్రమే ప్రభువును హత్తుకొని జీవించుటయు చూచి నిరుత్సాహపడి తిని. ఇది చూడగానే నా మొదటి తలంపు, ఇది ఎవరి తప్పు? నేను సువార్థికుడను మాత్రమే. వాక్యం చెప్పి సువార్తను అందించి నా బాధ్యతను నిర్వర్తించి తిని. స్థానికంగా ఉన్నవారు తమ బాధ్యతను నిర్వర్తించలేకపోయినచో వారే దేవునికి లెక్క అప్పచెప్పవలనని అనుకొంటిని. పని కొనసాగించుటకు ఇతరులను అచ్చట వదిలి వెళ్ళేవాడను. సువార్థికులముగా వారు మారు మనసు పొందుటకు మాత్రమే గాక వారి ఆత్మీయ ఎదుగుదలకు కూడా మనము బాధ్యులము. వారు మన పిల్లలు. అందుచేత వారిని కాపుదల్లో ఉంచుటకు తప్పక సిద్ధపడవలెను. మేము చేసిన బోధ అంతయు, బైబిల్ పఠనములు, ప్రార్థన జరిపించుట్లో శ్రమ అంతయు వృధా అయినది. వారిలో ఎదుగుదల లేదు. వారి ఎడల నేను తప్పిపోతినని, నేను నిందార్హుణ్ణని ఒప్పుకొనుచున్నాను. వారైతే నిజముగా మారుమనసు పొందిరి. మేము వారిని నడిపించవలనని కోరిరి. దేవుని ఉద్దేశంలోనికిని ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థాయికిని వారిని తెచ్చు బాధ్యత మాది. ఎఫెసీ నాలుగు పదమూడు పద్నాలుగు వచనముల్లో ఈ సత్యమును బహుతేటగా చూచితిని. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గములకు లాగు కుయుక్తితోనూ గాలి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక. అనేక మంది నూతన విశ్వాసులు తప్పు బోధల వలనో లోక ఆకర్షణల వలనో ప్రభువునకు దూరమైపోయిరి. పై వాక్య భాగం ప్రకారము అపోస్తులు, ప్రవక్తలు, సువార్థికులు, కాపరులు, బోధకులను బాధ్యత వహించి నూతన విశ్వాసులు సంపూర్ణగునట్లు వారి ఎడల జాగ్రత్త వహించవలెను. Praise the Lord.